మే 23న మనకు వైశాఖ పౌర్ణమి. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు అదృష్టము, ఐశ్వర్యము కలిసి వస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీకు కావలసినంత సంపద మీ సొంతం అవుతుందన్నమాట. ఈ వస్తువులని మీరు మీ ఇంటికి తెచ్చుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలు వస్తాయని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కావున ఈ వస్తువులని మర్చిపోకుండా ఈ ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ పౌర్ణమి తిథి రోజున చక్కగా ఈ వస్తువులు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన వస్తువులని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకంతా కూడా మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. నార్మల్గా పౌర్ణమి అనేది ప్రతి నెలలో వస్తుంది, కానీ ఇప్పుడు వచ్చే ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనదనమాట. కాబట్టి ఈ రోజున మీరు చక్కగా మనకు అందుబాటులో ఉండేవి, మనకు దొరికే వస్తువులని మనం ఇంటికి తెచ్చుకోవడం వల్ల మంచిదనమాట. ఇవేంటంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడే వస్తువులు. అలానే కాకుండా అమ్మవారు చాలా ఎక్కువగా అండి ఈ వస్తువులని మెచ్చుతుంది, నచ్చుతుందని కూడా చెప్పుకోవచ్చు. కావున మీరు మర్చిపోకుండా చక్కగా ఈ రోజున ఈ వస్తువులను అయితే ఇంటికి తెచ్చుకోండి. పౌర్ణమి రోజే మనం ఇంటికి తెచ్చుకుని చక్కగా లక్ష్మీ పూజలో పెట్టుకొని మనం పూజించుకుంటే మనకు అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అలానే కాకుండా ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోయి అదృష్టము, ఐశ్వర్యము మన వెంటే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ వస్తువులు చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే ప్రతి నెలలో వచ్చే పౌర్ణమికి కొన్ని వస్తువులు ప్రత్యేకమై ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు వచ్చే ఈ నెలలో పౌర్ణమికి ఈ వస్తువులు సరిసమానమైనవి. ఈ వస్తువులని ఈ రోజు మనం ఇంటికి తెచ్చుకోవటం వల్ల అమ్మవారి అనుగ్రహం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఈ నెలలో వచ్చే పౌర్ణమికి ఈ వస్తువులను మనం ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఎవరైతే పౌర్ణమి తిథి రోజున వస్తువులని అంటే ముఖ్యంగా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో ఇక వారి జీవితంలో ఉండే అనేక రకాల సమస్యల నుంచి వారు బయటపడవచ్చు. అప్పుల బాధలు కావచ్చు, అలానే కాకుండా ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ధనం ఆగిపోయి సంపాదన పెరగక చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా సంపాదన పెరగటానికి కూడా ఈ వస్తువులు ఉపయోగపడతాయి అని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు వచ్చే అంటే ఈ మే నెలలో వచ్చే 23వ తేదీన పౌర్ణమి వైశాఖ పౌర్ణమి కదా, చాలా శక్తివంతమైనది. ఈ పౌర్ణమి తిథి రోజున మీరు మర్చిపోకుండా అండి. ఇప్పుడు మనం చెప్పే విధంగా మీరు అంటే మీ ఇష్టాన్ని బట్టి మీరు ఒక వస్తువు కానీ రెండు వస్తువులను కానీ తెచ్చుకోండి. కానీ మనం ఇందులో చెప్పుకునే వస్తువుల్లో ఏ వస్తువు అయినా సరే ఖచ్చితంగా మీ ఇంటికి మీరు తెచ్చుకోవచ్చు. మీరు ఇలా ఇంటికి కనుక తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుని పూజించుకొని ఆ తర్వాత ధనం దాచే చోట దాచుకున్నా, లేదంటే నార్మల్గా డబ్బు పెట్టే అంటే బాక్సులో పెట్టుకున్నా, పూజ గదిలో పెట్టుకున్న డబ్బుకు డబ్బు, ఐశ్వర్యానికి ఐశ్వర్యం, అమ్మవారి అనుగ్రహం సులభంగా కలగటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. అసలు ఏ వస్తువులని మనం ఇంటికి తెచ్చుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే గనక ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా అండి, గుర్తుపెట్టుకోండి. మనకు నార్మల్గా ఏంటంటే ఇవి సుగంధ ద్రవ్యాల్లో అంటే ఒకటిగా భావించబడతాయి. ఇవి సుగంధ ద్రవ్యాల కిందికి వస్తాయి. అలానే కాకుండా సుగంధ ద్రవ్యాల్లో వీటికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఇవి అత్యంత శక్తివంతమైనవి, లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైన వస్తువులు అనమాట. అవేనండి యాలకులు లవంగాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున మనం చక్కగా ఒక 5 యాలకులు 5 లవంగాలు, మనం పెద్దగా అంటే డబ్బుని ఖర్చు పెట్టి పెద్ద ప్యాకెట్ తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. కానీ మన ఇంట్లో ఉన్నప్పటికీ కూడా మనం ఏంటంటే ఒక 10-10 రూపాయలు పెడితే నార్మల్గా ఒక మనకు చిన్న చిన్న ప్యాకెట్లు అనేవి వస్తాయి కదా. ఆ ప్యాకెట్లని ఏంటంటే కనుక మనం చక్కగా 5-5 చొప్పున, అంటే 5 కానీ అంతకంటే ఎక్కువైనా సరేనండి, కానీ మనకు కావలసింది కేవలం 5 యాలకులు 5 లవంగాలు మాత్రమే కావాలి. ఈ పౌర్ణమి తిథి రోజున మీరు మర్చిపోకుండా 5 లవంగాలు 5 యాలకులని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న తర్వాత అంటే యాలకులు అలానే కాకుండా లవంగాలు పూజ గదిలో పెట్టి చక్కగా పూజించుకుని ఒక చిన్న బట్టలోనైనా సరే కట్టి మీరు బీరువాలో దాచుకోవచ్చు. లేదంటే ఒక చిన్న కవర్లో కానీ లేదంటే ఒక చిన్న బాక్స్లో కానీ పూజించిన తర్వాత మీరు చక్కగా ఈ రెండు అంటే యాలకులు లవంగాలు దాటితో పాటు కొంచెం అంత కుంకుమ పసుపు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కొన్ని అక్షంతలు, ఇవన్నీ కూడా పోసేసి ఒక బాక్సులో పెట్టుకుని పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు. ధనం దాచే చోట దాచుకోవచ్చు. లేదంటే మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైతే డబ్బు పెడతారో అక్కడ ఖచ్చితంగా ఈ యొక్క బాక్స్ కానీ మూట కట్టిన చిన్న అంటే యాలకులని అలాగే లవంగాలను కానీ పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ధనం అనేది రావటం అనేది పెరుగుతుందనమాట. డబ్బు సంపాదన అనేది పెరగటానికి, అలానే కాకుండా డబ్బుకు లోటు లేకుండా చక్కగా ఉండటానికి, అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడి అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి, ఎక్కడైతే ధన ద్వారాలు తెరుచుకుపోయి మనం బాధపడుతూ ఉంటాం కదా, అక్కడి నుంచి మన సంపాదన అనేది ప్రారంభం అవ్వటానికి, డబ్బు లేదని మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాము. మన ధన ద్వారాలన్నీ కూడా మూసుకుపోయినప్పుడు రూపాయి కూడా మనకు పుట్టదు కదా. అలాంటప్పుడు కూడా డబ్బుని రప్పించటానికి, డబ్బుకు సంబంధించిన సమస్య అనేది తీరిపోవటానికి యాలకులు అలానే కాకుండా లవంగాలు అనేవి చక్కగా ఉపయోగపడతాయన్నమాట. ఇలా లవంగాలు అలాగే కాకుండా యాలకులు అమ్మవారు చాలా ఇష్టపడుతుంది. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, లవంగాలు కష్టాన్ని తీరుస్తాయి. అలానే కాకుండా మనకు ఉండే ఇబ్బందిని తొలగించటానికి ఉపయోగపడే వస్తువులు కాబట్టి ఈ వస్తువులని చక్కగా ఈ రోజున మనం ఇంటికి తెచ్చుకోవాలి. ఇవి నార్మల్గా అండి చిన్న ప్యాకెట్స్ని తెచ్చుకోండి, మీరు పెద్ద ప్యాకెట్ తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదనమాట. లేకపోతే మేము నిన్ననే తెచ్చుకున్నామండి, ఇందులో నుంచి మేము అసలు వాడలేవు, ఇవి కొత్త ప్యాకెట్స్ అని మన ఇంట్లో తెచ్చుకుంటూ ఉంటాం కదండి అప్పుడప్పుడు మనం. అలా తెచ్చుకునే ఈ యొక్క మసాలా దినుసులు కానీ లేదంటే సుగంధ ద్రవ్యాలు కానీ ప్రకృతి ప్రసాదించినవి ఇవన్నీ కూడా అంటే ప్రకృతి కిందికే వస్తాయి కాబట్టి ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాల కిందికి వస్తాయి కాబట్టి ఇవి మన ఇంట్లో మనం ప్యాకెట్ అంటే సీల్ తీయకుండా మనం ప్యాకెట్ని విప్పకుండా అలాగే కొత్తగా తెచ్చుకొని పెట్టుకుంటాం కదా, అవి మీరేం చేయండి అంటే అలాగే పెట్టుకోండి. పెట్టుకొని వాటిలో నుంచి రేపు అంటే ఒక 5-5 తీసుకుని ఈ యొక్క పౌర్ణమి అంటే వైశాఖ పౌర్ణమి తిథి రోజున చక్కగా ఏంటంటే మీరు పూజ గదిలో పెట్టి మీరు అంటే పూజించుకోండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇవేంటంటే అందులో నుంచి మనం యాలకాయని కానీ లవంగాన్ని కానీ తీసుకుని మనము పర్సులో పెట్టుకోవచ్చు, జేబులలో పెట్టుకోవచ్చు. అలానే కాకుండా మనము అంటే డబ్బు దాచే ప్రదేశంలో కూడా వీటిని పెట్టుకోవచ్చు. లేదంటే అన్ని మూట కట్టి కూడా మనం పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్నా కానీ డబ్బు అనేది రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. ఇది ఖచ్చితంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి మీరు చక్కగా ఫలితం అనేది పొందండి. ఇది చాలా అద్భుతమైన అంటే పరిహారము.
అలానే కాకుండా మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ఇలా కనుక మీరు చేసినట్టయితే తప్పనిసరిగా అండి మీ ధనద్వారాలు మూసుకుపోయి ఉంటాయి కదా, అవి తెరుచుకోవటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదని కూడా మనకు పండితులు చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే ఈ రోజున మీరు తప్పకుండా ఆచరించండి. పౌర్ణమి చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకుని వస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైనది కాబట్టి అమ్మవారికి ఇష్టమైన వస్తువులు ఈ యాలకులు కానీ లవంగాలు కానీ అమ్మవారు చాలా ఇష్టపడుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి వస్తువులని కనుక మనం ఇంటికి తెచ్చుకున్నట్టయితే మనకంతా కూడా మంచి జరుగుతుంది. అందులో మనం పూజించి మన దగ్గర పెట్టుకున్నాం కాబట్టి మనకైతే ఇంకా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. నార్మల్గా మనం కొన్ని చోట్ల చూస్తూ ఉంటాము, సంపాదన ఆగిపోయినప్పుడు, డబ్బు రానప్పుడు మనం ఏంటంటే ఇలాంటి పరిహారాలు చేస్తూ ఉంటాం కదా. అప్పుడు ఏంటంటే డబ్బు రావటం అనేది ప్రారంభం అవుతుందన్నమాట. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, డబ్బు రావటం ప్రారంభం అవుతుందంటే ఓ మన కోట్లు వచ్చి పడతాయని కాదండి. కాకపోతే మన సంపాదన అనేది తిరిగి మనకు రావటానికి అవకాశం ఉంటుంది అంతే. మనం ఎంత సంపాదిస్తామో అంత మనకు ప్రాప్తం అవుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ఆచరించండి. ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేయండి. ఈ పౌర్ణమిని వదులుకోకుండా చక్కగా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకొని ఇలా మీరేంటంటే ఈ పరిహారం అయితే చెయ్యండి. మీకు మంచి జరిగి మంచి శుభ ఫలితం అనేది వస్తుంది. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇదే పౌర్ణమి తిథి రోజున అమ్మవారికి అంటే ఇష్టకరమైన వస్తువుల్లో పంచదార. పంచదార నార్మల్గా మనం ఎప్పుడూ చెప్పుకుంటాము. పంచదారని కూడా ఈ రోజు మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. పంచదార తీపి పదార్థం కాబట్టి తీపి పదార్థాన్ని మనం ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అంటే అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. లక్ష్మీదేవి మనని ఎక్కువగా అనుగ్రహిస్తుంది. అలానే కాకుండా తీపి పదార్థం కాబట్టి మన జీవితంలో ఎప్పుడు కూడా చేదు వార్తలు అంటే చేదు అనుభవాలు, చేదు వార్తలను ఉంటూ ఉంటాయి కదా అందరి లైఫ్లలో. అలాంటివి లేకుండా చక్కగా మనం ఏంటంటే తీపి వార్తలు అంటే తీపి కబుర్లు, తీపి వార్తలు మనం వినటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి పంచదారను ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఉన్నప్పటికీ కూడా ఈ రోజున పంచదారను ఇంటికి తెచ్చుకొని కొంచెం పంచదార, ఇలా మనం పంచదారను ఇంటికి తెచ్చుకున్న తర్వాత అందులో నుండి ఒక స్పూన్ అంత అంటే టీ స్పూన్ ఉంటుంది కదా, అంత పంచదారను తీసుకుని అమ్మవారికి కనుక మనం సమర్పించుకున్నట్టయితే మంచి జరుగుతుందన్నమాట. పంచదార, బెల్లము ఇవి నివేదన అయ్యే పదార్థాలు కాబట్టి మనం ఖచ్చితంగా ఈరోజు ఇలా ఈ వస్తువులను కానీ లేదంటే ఇవి ఈ తీపి పదార్థాలు, అలానే మనం ముందు చెప్పుకున్న యాలకులు, లవంగాలు ఇవన్నీ కూడా అండి మనం చక్కగా తెచ్చేసుకుని అమ్మవారికి సమర్పించవచ్చు అనమాట. ఇవి మనకు మంచి చేస్తాయి, మనకు మేలు చేస్తాయి. అలానే కాకుండా ఏంటంటే మన జీవితంలో ఉండే కొన్ని రకాల బాధల్ని తొలగిస్తాయి. మనకంతా కూడా శుభాలను అంటే చేకూరటానికి, శుభాలు మనకు జరిగేలాగా చూడటానికి ఉపయోగపడే వస్తువులని మనకు చెప్పటం జరుగుతుంది పండితుల ద్వారా. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఈ వస్తువులు పరమ పవిత్రమైన శక్తివంతమైనవి కాబట్టి ఈ వస్తువులను మనం ఇంటికి తెచ్చుకోవడం వల్ల అయితే మనకు ఖచ్చితంగా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మనం ఇన్ని చెప్పుకుంటున్నాం కదా, ఇవన్నీ కూడా మీరు ఏం తెచ్చుకోకండి. మీకు ఏదైతే నచ్చుతుందో, మీకు ఏదైతే కావాలో, మీరు ఏదైతే తెచ్చుకోవాలనుకుంటున్నారో, ఏదైతే మీరు కొనుగోలు చేయాలనుకుంటున్నారో అవి మాత్రమే మీరు తెచ్చుకోండి. అవి మాత్రమే మీరు ఏంటంటే వాడుకొని చక్కగా ఏంటంటే ఇలా పూజలో పెట్టుకోండి. తెచ్చుకున్న తర్వాత ముందుగా ఏంటంటే మనం పూజలో పెట్టుకోవాలి.
అనంతరం వీటిని ఏంటంటే కనుకనండి చక్కగా ఇంకా మళ్ళీ మనం వాడుకోవచ్చు అనమాట. అలా కనుక చేసుకున్నట్టయితే ఖచ్చితంగా అండి లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళదు, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. ఈ పౌర్ణమి మనకు చక్కగా ఏంటంటే అన్ని మంచి అంటే జరిగేలాగా కూడా చూస్తుంది అనమాట. చెడు జరగకుండా మనకు కేవలం మంచి జరిగేలాగా, అమ్మవారి అనుగ్రహం కలిగేలాగా, దేవతల దేవుళ్ళ యొక్క అనుగ్రహం కలిగేలాగా. అలానే కాకుండా చాలామంది కూడా నమ్ముతూ ఉంటారు, ఇది పురాణాలలో కూడా ఉంది. పౌర్ణమి తిథి రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఖచ్చితంగా లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని ఒక నమ్మకం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఖచ్చితంగా సాయంత్రం సంధ్యా సమయంలో మన ఇంటిని అంటే సందర్శిస్తుందని, మన ఇంట్లో అడుగు పెడుతుందని, ఆమె యొక్క ఆకర్షణ శక్తి మన ఇంటిపై పడుతుందని, అలానే కాకుండా మన ఇల్లు ఎంత చక్కగా ఉంటే ఆ ఇంటికి రావడానికి ఇష్టపడుతుందని కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. అందుకే పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టకరమైనదని చెబుతూ ఉంటారు. కావున ఏంటంటే ఈ పౌర్ణమి రోజున మీరు చక్కగా అమ్మవారికి ఇష్టమైన వస్తువులను కనుక తెచ్చుకున్నట్టయితే మీకు మంచి శుభ ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి పౌర్ణమి తిథి రోజున మీరు ఖచ్చితంగా మీరు ఏంటంటే చీపురుని కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. అంటే నార్మల్గా ఏంటంటే చాలామంది అంటారు అమావాస్యకు పౌర్ణమికి ఇంటికి చీపురుని తెచ్చుకోకూడదు, అలా తెచ్చుకుంటే అరిష్టము, అలా తెచ్చుకోవటం వల్ల దరిద్రం అంటూ ఉంటారు. కానీ ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు కనుక మనం చీపురుని ఇంటికి తెచ్చుకుంటే మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరన్నమాట. చీపురు మన శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి ఎప్పుడు కూడా పాత చీపురుని పడేయకుండా చక్కగా గోతిని తీసి ఆ చీపురుని పాతి పెట్టాలి. అలానే కాకుండా ఏంటంటే కొత్త చీపురు ఎప్పుడూ కూడా ఏంటంటే పౌర్ణమి తిథి రోజున తెచ్చుకోవాలని చెబుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే దీన్ని మూఢనమ్మకంగా అంటూ ఉంటారు. కానీ పౌర్ణమి తిథి రోజున చక్కగా ఇంటికి చీపురుని తెచ్చుకుంటే మంచి జరుగుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఇప్పుడు వస్తుంది కదా ఈ యొక్క వైశాఖ పౌర్ణమి, ఈ పౌర్ణమి తిథి రోజున మీరు మర్చిపోకుండా చీపురుని కూడా ఇంటికి కొని తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకోవటం వల్ల కూడా మనకి ఏంటంటే ఆ దరిద్రము, దిష్టి ఇలాంటివి ఉంటాయి కదా, అవి తొలగిపోతాయి. పాత చీపురుని మనం ఏంటంటే చక్కగా మనము ఇంట్లో అంటే అమావాస్యకు పౌర్ణమికి పాత చీపురుని మన ఇంట్లో నుంచి పడేయటం వల్ల సగానికి సగం దరిద్రం అనేది వెళ్ళిపోతుందన్నమాట. అలానే కాకుండా చీపురుని ఈ రోజు మనం ఇంటికి కొని తెచ్చుకోవటం వల్ల కూడా మనకు మంచి శుభ ఫలితాలు అయితే రావడానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రోజు ఖచ్చితంగా మీరు ఏంటంటే చీపురుని కూడా కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇంకొకటి లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు ఏవైనా కావచ్చు. మీరు ఒకవేళ ఎప్పటి నుంచో మేము కొన్ని వస్తువులను కొనాలనుకుంటున్నాము, తామర పూసలు కానీ గింజ, అలాగే గురువింద గింజలు కానీ, అలానే కాకుండా ఏంటంటే మనకు నార్మల్గా అండి లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, అలాగే వచ్చేసి శంకు పుష్పాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. అంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే చిట్టి గాజులు ఇవన్నీ కూడా చాలామంది కొనాలనుకుంటారు. కొనటానికి ఏంటంటే వారికి సమయం కుదరదు. వారు తెచ్చుకోవాలన్నప్పుడు ఏంటంటే అన్నీ కూడా మంచి రోజులు ఉండవు కదా. అలాంటి వాళ్ళు పౌర్ణమికి కూడా కొని తెచ్చుకోవటం వల్ల అయితే మంచి శుభ ఫలితాలు అయితే రావడానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహంతో పాటు వారికి అంతా కూడా మంచి జరగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకు పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ పౌర్ణమి తిథి రోజున మీ ఇష్టాన్ని బట్టి అంటే మీకు ఏవైతే వస్తువులు నచ్చుతాయో మెచ్చుతాయో ఆ వస్తువులను మీరు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక తెచ్చుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అయితే మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోగలుగుతారు. కావున ఏంటంటేనండి ఈ వస్తువులను తెచ్చుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పొందండి. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో మీ సంపాదనను పెంచుకోండి. ఈ వస్తువులన్నీ కూడా ఏంటంటే మనకు మంచి అంటే జరిగేలాగా చూడటానికి, అమ్మవారికి ఇష్టమైన వస్తువులు కాబట్టి ఈ వస్తువులను మనం ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మనమండి అమ్మవారి అనుగ్రహం ఉందనుకోండి, మనం పెద్దగా కష్టపడాల్సిన శ్రమించాల్సిన అవసరం లేదనమాట. అమ్మవారి అనుగ్రహం ఉంటే మనం మట్టిని పట్టినది మనకు బంగారం అవుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనం పెద్దగా కష్టపడకపోయినా మన సంపాదన పెరుగుతుంది, మనకు ఆదాయం బాగా వస్తుంది. అలానే కాకుండా మనకంతా కూడా మంచి జరిగి మంచి మేలు మనం అంటే పొందిన వారం కూడా అవుతామని మనకు అంటే శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ వస్తువుల నుంచి మీరు ఏదైనా ఒకటి కూడా తెచ్చుకోవచ్చు. ఇన్ని తెచ్చుకోవాలి ఇన్ని చేయాలని రూల్ ఏమీ లేదు. ఏదైనా ఒక వస్తువునైనా సరే మీరు ఇంటికి తెచ్చుకోండి, లేదంటే మీకు నచ్చిన రెండు వస్తువులని తెచ్చుకోండి, లేదంటే ఇవి కాకుండా ఇంకేవైనా అమ్మవారికి సంబంధించిన వస్తువులైనా సరే మీరు ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకోవటం వల్ల కూడా మంచి శుభ ఫలితాలు అయితే మీరు పొందగలుగుతారు, మంచి శుభ ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారనమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఖచ్చితంగా ఈ రోజు నుండి ఆవు నేతితో దీపారాధన అనేది చెయ్యండి. లక్ష్మీదేవికి ఆవు నెయ్యి దీపం అంటే చాలా ఇష్టం కాబట్టి దీపారాధన ఖచ్చితంగా ఆవు నేతితో పెట్టండి. ఈ వస్తువులని తెచ్చుకోండి. ఒకవేళ ఉదయం తెచ్చుకొని వీలు లేకపోతే సాయంత్రమైనా సరే మీరు ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకోవడం వల్ల కూడా మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి. ఈ రోజు ఎర్రని గాజులను అంటే కొన్ని ఇంటికి తెచ్చుకోవచ్చు. లక్ష్మీదేవి పూజలో పెట్టి పూజించుకోవచ్చు. ఈ రోజు ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఎరుపు రంగు పుష్పాలు, అక్షంతలు, కుంకుమ, పసుపు, అలానే కాకుండా ఇవన్నీ కూడా అండి చక్కగా అమ్మవారిని నిండుగా పూజించుకోవటం, అమ్మవారిని అలంకరించుకోవటం, అలాగే వచ్చేసి ఏంటంటే అమ్మవారికి ఏదైనా నైవేద్యం చేసి పెట్టుకోవటం, ఆవునేతితో దీపారాధన చేయటం, దీపం పెట్టిన తర్వాత అందులో యాలకుని కానీ లవంగాన్ని కానీ వేయటం, ఇవన్నీ కూడా చేయటం వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితాలు వస్తాయి, మన జీవితం మారిపోతుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా కూడా ఈ వస్తువులు కానీ ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి అన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మన జీవితాన్ని మార్చడానికి, మనకు ఉండే స్థితిగతి నుంచి మనల్ని బయటపడేయటానికి కూడా ఈ వస్తువులు మనకు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ వస్తువులను తెచ్చుకొని చక్కగా లక్ష్మీదేవిని ఈ విధంగా పూజించుకుని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీరు పొందండి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు మీకంతా కూడా మంచి జరుగుతుంది. ధనానికి ధనం, రుణబాధ తీరిపోతుంది, అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చి అన్ని విధాలుగా కూడా మీకు బాగుండటానికి కూడా ఈ వస్తువులు మీకు ఉపయోగపడతాయి. కాబట్టి ఖచ్చితంగా అండి మీకు నచ్చిన వస్తువుని తెచ్చుకోండి. ఇందులో మీకు ఒకవేళ ఈ వస్తువులు నచ్చకపోతే మీకు అంటే నార్మల్గా ఏంటంటే ఇప్పుడు లక్ష్మీదేవికి సంబంధించి మనం చెప్పాం కదా, అమ్మవారికి సంబంధించిన గురువింద గింజలు కానీ గాజులు కానీ ఇలాంటివి ఏవైనా సరే పగడాలు, ముత్యాలు ఇవన్నీ ఉంటుంటాయి అమ్మవారికి సంబంధించినవి అనమాట. అలాంటి వస్తువులను కూడా ఈ రోజు అయితే మీరు ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకోవటం వల్ల కూడా మంచి శుభ ఫలితం వచ్చి మీ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటేనండి దానం చేయండి, ఎంత వీలుంటే అంత దానం చేయండి. అలా దానం చేయటం వల్ల కూడా అమ్మవారు మిమ్మల్ని ఇష్టపడుతుందన్నమాట. దేవుళ్లకు దానం చేసే వాళ్ళంటే చాలా ఇష్టం. పేదవారికి దానం చేస్తే దేవుడికి దానం చేసినట్టే. పేదవారికి అంటే కడుపు నిండా ఒకరికైనా సరే అన్నం పెడితే అంటే దేవుడికి మనము నైవేద్యం సమర్పించినట్టే అని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి పౌర్ణములకు అంటే జాతక దోషాలు ఉన్నవారు, అలానే కాకుండా స్థితిగతి బాలేక ఇబ్బంది పడేవారు కూడా ఈ రోజున దానం చేయొచ్చు. లేదంటే మీ తరపున ఏదైనా సరే భోజనం పెట్టవచ్చు. అలానే అమ్మవారికి ఇష్టమైన వస్తువులను ఇంటికి కొని తెచ్చుకోవచ్చు. లక్ష్మీదేవికి చక్కగా దీపారాధన ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. కావున మర్చిపోకుండా అండి ఇలాంటివి అంటే ఆచరించండి. చాలామంది అంటే నమ్మరు, నమ్మేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా చేయండి, మీకు మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం వస్తుంది, మీ జీవితం ఖచ్చితంగా మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలిసి రావటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట.
పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైనది, అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన తిథి కాబట్టి ఈ రోజున మనం చేసే ఎలాంటి పరిహారం కానీ, పని కానీ, ఇష్టమైన వస్తువులని కానీ కొన్ని తెచ్చుకోవటం కానీ ఇలాంటివి ఏవైనా సరేనండి మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా ఉపయోగపడతాయి అన్నమాట. బాగుండేలాగా మనకి ఏంటంటే ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఇలా చేయటం వల్ల అయితే మనకైతే మంచి జరుగుతుంది, చెడు ఎక్కడా జరగదు, చెడు అనేది రాదు, చెడు అనేది అసలు జరగకపోవచ్చు అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. మంచి జరగటానికి, మన జీవితం మారటానికి, జీవితంలో ఉండే స్థితిగతుల నుంచి మనం బయటికి రావటానికి కూడా ఈ వస్తువులు మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి ఈ వస్తువులను అయితే ఖచ్చితంగా మీరు ఇంటికి తెచ్చుకొని పూజలో పెట్టి పూజించుకోండి. అంటే చీపురుని మేము పూజలో పెట్టుకుంటామండి అంటే చీపురుని కాదండి, ముందు చెప్పుకున్న అంటే యాలకులు, లవంగాలు, అలానే కాకుండా ఏంటంటే అమ్మవారికి సంబంధించిన వస్తువులు, పంచదార, అలానే కాకుండా ఏంటంటే పసుపు, ఇలాంటివి అన్నీ కూడా అమ్మవారికి సంబంధించినవి. కాబట్టి ఇలాంటి వస్తువులను ఇంటికి తెచ్చుకొని పూజలో పెట్టి పూజించుకొని అనంతరం మీరు వాటిని వాడుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి, మీకు మంచి జరిగి అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి లక్ష్మీదేవి యొక్క అంటే అనుగ్రహంతో మీరు ఎల్లప్పుడూ కూడా అండి సంతోషంగా ఉంటారనమాట.